పాకిస్తాన్కు ఇరాన్కు మధ్య ఇప్పుడు అతిపెద్ద ఆర్థిక వివాదం తెరపైకి వచ్చింది. తమకు పద్దెనిమిది బిలియన్ డాలర్ల జరిమానా చెల్లించాల్సిందేనని ఇరాన్ ఫైనల్ నోటీస్ పంపించింది. లేదంటే అంతర్జాతీయ కోర్టులో తేల్చుకుంటామని హెచ్చరిస్తోంది. ఇంతకు ఇంత భారీ మొత్తంలో జరిమానా చెల్లించాలని ఇరాన్ పాకిస్తాన్పై ఎందుకు ఒత్తిడి చేస్తోంది? ఆ వివరాలు ఈ షెడ్యూల్లో చూద్దాం.
పాకిస్తాన్కు ఇరాన్కు మధ్య సంబంధాలు దెబ్బతినే పరిస్థితి ముంచుకొస్తోంది. తాజాగా ఇరాన్ పాకిస్తాన్కు పద్దెనిమిది బిలియన్ల డాలర్లు జరిమానా చెల్లించే పరిస్థితి దాపురించింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చూస్తే సుమారు ఒకటిన్నర లక్షల కోట్ల రూపాయల పైమాటే. దీనికి సంబంధించి లీగల్ నోటీస్ కూడా పంపించింది. లేదంటే ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్, దేశాల మధ్య జరిగే వాణిజ్యపరమైన వివాదాలను ఈ ఆర్బిట్రేషన్ పరిష్కరిస్తుంది. మరి పాకిస్తాన్ ఇంత భారీ మొత్తంలో జరిమానా చెల్లించగలదా అంటే సమస్య లేదు. ఎందుకంటే ఓ ఐదు బిలియన్ డాలర్లు అప్పు కోసం ఐఎంఎఫ్ చుట్టూ చెప్పులరిగేలా తిరుగుతున్నా పాకిస్తాన్ ఇంత పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించే అవకాశమే లేదు. ఇక ఇరాన్ పాకిస్తాన్ను డబ్బు ఎందుకు డిమాండ్ చేస్తోంది అంటే పాకిస్తాన్కు కావలసిన సహజ వాయువు లేదా గ్యాస్ సరఫరా చేయడానికి ఇరాన్ ముందుకొచ్చింది. ఇరాన్ నుంచి పాకిస్తాన్కు సుమారు పంతొమ్మిది వందల కిలోమీటర్ల గ్యాస్ను పైప్ లైన్ ద్వారా సరఫరా చేయడానికి పాకిస్తాన్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం కుదిరి సుమారు దశాబ్దం కాలం జరిగిపోయింది. ఇక పాకిస్తాన్ విషయానికొస్తే దేశంలో సహజ వాయువు నిల్వలు పూర్తిగా కరిగిపోయాయి. దీంతో దేశీయ అవసరాల కోసం ఇరాన్ నుంచి పైపుల ద్వారా గ్యాస్ సరఫరా చేయించుకోవాలనుకుంది. ఒప్పందం ప్రకారం రెండు వేల పదమూడులో ఇరాన్ పనులు కూడా ప్రారంభించింది. తమ వైపు నుంచి కావాల్సిన పైప్ లైన్లను నిర్మించింది. ఇరాన్ మొత్తం పదకొండు వందల యాభై కిలోమీటర్ల గ్యాస్ పైప్ లైన్ను తమ దేశంలో నిర్మించింది. దీనికోసం సుమారు రెండు బిలియన్ల డాలర్లు అంటే పదిహేడు వేల కోట్ల వరకు ఈ పైప్ లైన్పై వ్యయం చేసింది ఇరాన్. ఇక పాకిస్తాన్ చేయాల్సింది ఇరాన్ సరిహద్దు నుంచి తమ దేశంలోకి పైప్ లైన్ను నిర్మించడం. అయితే ఇక్కడే అసలు చిక్కొచ్చి పడింది. పాకిస్తాన్ తమ దేశంలో పైప్ లైన్ను వేయడం మానేసింది. దీనికి ప్రధాన కారణం అమెరికా ఇరాన్పై కఠినమైన ఆంక్షలు విధించడమే. ఇరాన్ అణు పరీక్షలు నిర్వహిస్తున్నందుకు వెలివేయాలని అమెరికా పిలుపునివ్వడంతో ప్రపంచంలోని పలు దేశాలు ఇరాన్ను బాయ్కాట్ చేశాయి. దీంతో ఇరాన్ ఆర్థికంగా ఇబ్బందులు పడుతోంది. ఒకవేళ పాకిస్తాన్ తమ దేశంలో పైప్ లైన్ నిర్మించి ఇరాన్ నుంచి గ్యాస్ కొనుగోలు చేస్తే అమెరికా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని పాక్ ఇప్పటి వరకు పైప్ లైన్ల జోలికి పోలేదు. ఈ క్రమంలో గతేడాది పాకిస్తాన్ ఇరాన్తో ఈ కాంట్రాక్టును రద్దు చేసుకున్నట్లుగా ప్రకటించింది. అనివార్య కారణాల వల్ల కాంట్రాక్టును రద్దు చేసుకోవాల్సి వస్తోందని వివరణ ఇచ్చుకుంది. అయితే ఇరాన్ మాత్రం కాంట్రాక్టును రద్దు చేసుకోవడానికి నిరాకరించింది. అటు తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరిలో పాకిస్తాన్ మొదటి ఫేజ్లో భాగంగా ఇరాన్ సరిహద్దు నుంచి ఎనభై కిలోమీటర్లు పైప్ లైన్ నిర్మిస్తామని ప్రకటించింది.
పాకిస్తాన్ ఇలా పైప్ లైన్ నిర్మించడం మొదలెట్టగానే ఈ ఏడాది మార్చిలో అమెరికా అసిస్టెంట్ సెక్రటరీ, దక్షిణ మధ్య ఏషియా వ్యవహారాలు చూసే డొనాల్డ్ పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు చేశాడు. ఇరాన్ నుంచి గ్యాస్ దిగుమతి చేసుకుంటే కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. ఆ హెచ్చరికల తర్వాత పాకిస్తాన్ తమ భూభాగంలో పనులు నిలిపివేసింది. దీంతో ఇరాన్ పాకిస్తాన్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఒకవేళ పాకిస్తాన్ డెడ్లైన్లోగా పైప్లైన్ నిర్మించకుంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కు పాకిస్తాన్ను లాగుతామని హెచ్చరించింది. ఇదిలా ఉండగా పాకిస్తాన్ రెండు వేల పద్నాలుగులోనే ఇరాన్ను పైప్లైన్ నిర్మించుకోవడానికి తమకు మరో పది సంవత్సరాలు గడువు కావాలని కోరింది. కాగా ఈ గడువు ఈ నెలతో ముగుస్తుంది. ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా తయారయ్యింది. ఇప్పటికే అంతంత మాత్రంగా ఉన్న దేశ ఆర్థిక పరిస్థితికి తోడు ఇరాన్కు భారీ మొత్తంలో జరిమానా చెల్లించాలంటే అయ్యే పని కాదు. ప్రస్తుతం పాక్ సెంట్రల్ బ్యాంక్ వద్ద చిల్లి గవ్వలేదు. ఐఎంఎఫ్ నుంచి లేదా ఇతర దేశాల నుంచి అప్పు తెస్తేనే పూట గడిచే స్థితికొచ్చింది. ఇటీవలే ఐఎంఎఫ్ పాకిస్తాన్కు ఏడు బిలియన్ల డాలర్లు బెయిలౌట్ ప్యాకేజీ, ఇండియన్ కరెన్సీ ప్రకారం ఓ అరవై వేల కోట్ల వరకు ఆర్థిక సాయం చేయడానికి అంగీకరించింది. ఇక ఇరాన్ విషయానికొస్తే పాకిస్తాన్ కాంట్రాక్టును ఉల్లంఘించినందున దాన్నుంచి జరిమానా వసూలు చేసుకోవడానికి సర్వ హక్కులున్నాయి. కాంట్రాక్టులు కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారమే ఇరాన్ ముందుకు పోతోంది. ప్రస్తుతం పాకిస్తాన్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారింది. ఒకవేళ పారిస్ కోర్టులో కేసు ఓడిపోతే పాకిస్తాన్ ఇరాన్కు సుమారు పద్దెనిమిది బిలియన్ల డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. ఈ పద్దెనిమిది బిలియన్ల డాలర్లు జరిమానా విషయానికొస్తే కాంట్రాక్టు ప్రకారం ప్రాజెక్టు పూర్తి చేయలేదు కాబట్టి రోజువారీ జరిమానాతో పాటు నష్టానికి వడ్డీతో సహా కలిపి లెక్కగడతారు. అయితే పాకిస్తాన్కు ఇరాన్కు మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. ఈ కేసుకు సంబంధించి స్నేహపూరితంగా వారు చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించుకుంటామని పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే పాక్ ప్రభుత్వ అధికారులు కూడా ఇరాన్ నోటీసును సీరియస్గా తీసుకుంటున్నారు. వీలైనంత త్వరగా దీని నుంచి బయటపడాలని చూస్తున్నట్టుగా గురువారం తెలిపింది. పద్దెనిమిది బిలియన్ల డాలర్లు జరిమానా అనేది వాస్తవం కాదని, కేవలం ఊహాజనితమని పేర్కొంది. ఇదిలా ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో ఆర్బిట్రేషన్ కోర్టు పాకిస్తాన్ను ఆస్ట్రేలియా మైనింగ్ కంపెనీకి ఆరు బిలియన్ల డాలర్లు అంటే సుమారు యాభై వేల కోట్లు జరిమానా చెల్లించాలని ఆదేశించింది. అక్కడి రాగి, బంగారు గనులతో కాంట్రాక్టు కుదుర్చుకున్న తర్వాత కాంట్రాక్టు రద్దు చేసుకున్నందుకు జరిమానా చెల్లించాల్సి వచ్చింది. చివరికి కంపెనీ మాతృ సంస్థలకు బిలియన్ల డాలర్లు అంటే ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు చెల్లించి బయటపడింది. అమెరికా అండలేనిది ఐఎంఎఫ్ నుంచి ఒక్క డాలర్ కూడా వచ్చే అవకాశం లేదు. దీంతో పాకిస్తాన్ తలొగ్గాల్సి వస్తోంది. మరి ఇరాన్ విషయంలో పరిస్థితులు ఏ మలుపు తిరుగుతాయో ఈ నెలాఖరు వరకు వేచి చూడాల్సిందే.